ఆ ఎమ్మెల్సీని పార్టీలోకి రాకుండా ఎమ్మెల్యే అడ్డుకునే ప్రయత్నం చేశారా? సొంత సామాజిక వర్గంతో పాటు సొంత నియోజకవర్గం కావడంతో అలా సెట్ చేద్దాం అనుకున్నారా? అయితే పార్టీ ఆయన్ను పరిగణలోకి తీసుకోలేదా? ఎమ్మెల్యేకి తెలియకుండానే ఎమ్మెల్సీ చేరికకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చేసిందా? ఎమ్మెల్యే మాటలను లైట్ తీసుకోవడంతో పాటు మీ పని మీరు చూసుకోండి అంటూ హైకమాండ్ వార్నింగ్ ఇచ్చిందా? ఇంతకీ పచ్చ పార్టీలోకి ఎమ్మెల్సీ చేరికను అడ్డుకునే ప్రయత్నం చేసిన ఆ ఎమ్మెల్యే ఎవరో మీరే చూడండి.
కర్రి పద్మశ్రీకి గత ప్రభుత్వంలో గవర్నర్ కోటా ఎమ్మెల్సీగా అవకాశం వచ్చింది. ఎన్నికల తర్వాత వైసీపీకి ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేశారు. ప్రస్తుతం పెండింగ్లోనే ఉంది. సార్వత్రిక ఎన్నికల ముందు పరిణామాలతో కాకినాడ సిటీ నియోజకవర్గంలో ప్లస్ అవుతుందని ఆమెకు ఎమ్మెల్సీగా అవకాశం ఇచ్చారు. నియోజకవర్గంలో దాదాపు నలభై శాతం మత్స్యకార సామాజిక వర్గం ఓట్లు ఉన్నాయి. టీడీపీ అభ్యర్థి కూడా అదే సామాజిక వర్గం కావడంతో వైసీపీ ఈ స్ట్రాటజీ అప్లై చేసింది. పద్మశ్రీ ఎమ్మెల్సీగా ఉంటే కాకినాడ సిటీ నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా టీడీపీ తరఫున కొండబాబు ఉన్నారు. అయితే పద్మశ్రీ టీడీపీలో చేరకుండా అడ్డుకోవడానికి కొండబాబు చాలా ప్రయత్నాలు చేశారట. నియోజకవర్గంలో మరో పావు పాయింట్ వస్తుందని చాలా జాగ్రత్త పడ్డారట. కర్రి పద్మశ్రీ ఎమ్మెల్సీ పదవీ కాలం రెండు వేల ఇరవై తొమ్మిది ఆగస్టు వరకు ఉంది. దాదాపు ఎమ్మెల్యే టర్మ్ కూడా అప్పటి వరకే ఉంటుంది. కర్రి ఫ్యామిలీ వల్ల పార్టీకి వచ్చే మైలేజ్ ఏమీ ఉండదని చెప్పే ప్రయత్నం చేశారట ఎమ్మెల్యే. గ్రూపులు గొడవలు అని కొత్త పంచాయతీలు వస్తాయని అడ్డుపుల్ల వేసే ప్రయత్నం చేశారట. అయినా నియోజకవర్గంలో పార్టీ బలంగా ఉందని, కొత్త వారి అవసరం ఉండదని చెప్పిందే మళ్లీ మళ్లీ చెప్పారట. దాంతో కొండబాబు వ్యాఖ్యలతో చేరిక కొంచెం ఆలస్యమైందనే టాక్ నడుస్తోంది. అయితే తెలుగుదేశం పార్టీ కూడా నియోజకవర్గంలో జరుగుతున్న పరిణామాలపై దృష్టి పెట్టిందట. ఇంటర్నల్ గా సర్వే కూడా చేయించినట్లు గుసగుసలు వినిపిస్తున్నాయి. అన్ని లెక్కలు వేసిన తర్వాత ఎమ్మెల్సీ చేరికపై నిర్ణయం తీసుకున్నారట. ఆ తర్వాత కొండబాబు పదే పదే పద్మశ్రీని చేర్చుకోవద్దని చెప్పినా పట్టించుకోలేదట. ఏది ప్లస్ ఏది మైనస్ మాకు తెలుసంటూ మీ పని మీరు చేసుకోండి, మా పని మమ్మల్ని చేసుకునివ్వండి అని అన్నారట. పార్టీ ప్రయోజనాల విషయం తమకు వదిలేయాలని, మరీ ఎక్కువగా ఆలోచించి టైం వేస్ట్ చేసుకోకండి అని చెప్పేశారట. అయితే ఇప్పటికీ కాకినాడ సిటీ నియోజకవర్గంలో మాజీ ఎమ్మెల్యే ద్వారంపూడి అనుచరుల పెత్తనం నడుస్తుందనే ప్రచారం ఉంది. దానికి ఎమ్మెల్యే కూడా సపోర్ట్ చేస్తున్నారనే గుసగుసలు ఉన్నాయి. అటువంటి వ్యవహారాలపై కూడా పార్టీ దృష్టి పెట్టిందట. పరిధి దాటి ప్రవర్తిస్తే ట్రీట్మెంట్ వేరే విధంగా ఉంటుందని చెప్పేశారట. గత సార్వత్రిక ఎన్నికల్లో కాకినాడ సిటీ నియోజకవర్గం నుంచి పోటీ చేయడానికి జనసేన నుంచి ఎటువంటి ప్రపోజల్ లేదు. అయినప్పటికీ ఆ సీటును మాత్రం చివరి వరకు పెండింగ్లో పెట్టారు. వేరొకరికి ఇద్దామని సర్వేలు కూడా చేశారు. చివరి నిమిషంలో కొండబాబు వైపు మొగ్గు చూపారు. అయినా పద్ధతి మార్చుకోలేదని ఎమ్మెల్సీ వర్గం చెప్తున్నారట. మొత్తానికి నియోజకవర్గంలో మరో పావు పాయింట్ రాకుండా ఎమ్మెల్యే చాలా ప్రయత్నాలు చేశారు. ఎమ్మెల్సీ కూడా ఎలా అయినా పార్టీలో చేరాలని దానికి అనుగుణంగా చేరిపోయారు. పార్టీ కూడా ఎమ్మెల్యేను ఈ విషయంలో పెద్దగా పరిగణనలోకి తీసుకున్నట్టు లేదు. నియోజకవర్గంలో ఎవరి రాజకీయాలు వాళ్ళు చేస్తే పరిస్థితి వేరేలా ఉంటుంది మరి.